ఎప్పుడు ఫోన్ కాల్ చేసినా అమ్మా చెప్పు అని ఎంతో బాగా స్పందిస్తూ పార్టీ అన్నా ప్రజలన్నా ఒక కమిట్మెంట్తో వర్క్ చేసే వ్యక్తి డాక్టర్ స్వామి గారు. అలాంటి మంత్రి గారు మన జిల్లాలో ఉండడం మన ప్రాంత అభివృద్ధికి ఖచ్చితంగా దోహదపడుతుందని ఈ సందర్భంగా నేను స్పష్టంగా చెప్తున్నాను. ఇంకొక ముఖ్యమైన వ్యక్తి, ప్రకాశం జిల్లాలో తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నారు. ప్రకాశం జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు సంపాదించుకున్నారు. ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. మా తాతయ్య గొట్టిపాటి హనుమంతరావు గారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారి స్ఫూర్తితో, మా బాబాయ్ గొట్టిపాటి రవి గారి అడుగుజాడల్లో ఆశీస్సులతో నేను ఇలా ప్రజాసేవ చేసుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. గొట్టిపాటి రవి గారికి ఆయన ముందుండేది రెండే ఆశయాలు: ప్రజలకు సేవ చేయడం, మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవటం. ఆయన పని ఆయన చేసుకుంటూ ముందుకెళ్తారు. గత ఐదేళ్లు ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని ఇబ్బందులు పడినా ఎదుర్కొన్న, ధైర్యంగా ఎదుర్కొన్న ఏకైక వ్యక్తి మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. వారే గనక ప్రతీకారం తీర్చుకుందాం అనుకుంటే మన జిల్లాలో అసలు వైసీపీ అనే వాళ్ళు ఉంటారా? కానీ కానీ గొట్టిపాటి కుటుంబానికి ఒక సిద్ధాంతం ఉంది. నాయకుడు అంటే సేవకుడులాగా ప్రజల దగ్గర పనిచేసుకోవాలి, ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అది గొట్టిపాటి వారి రాజకీయం. కక్ష సాధింపులకు మేము దూరం. నేను రాజకీయాల్లోకి అడుగు పెడదామనుకున్నప్పుడు మా బాబాయ్తో కలిసి మాట్లాడటం జరిగింది. మంచి వైద్య వృత్తి, ఒక్కసారి రాజకీయాల్లోకి వచ్చాక ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఒడిదొడుకులున్నా పనిచేసుకుంటా ముందుకు పోవటమే అని చెప్పారు. అధిష్టానం ఆశీస్సులతో, బాబాయ్ సూచనలతో, ప్రకాశం జిల్లా గొట్టిపాటి కుటుంబంతో ఉన్న అనుబంధంతో ఎలక్షన్స్కి నెల ముందు నేను దర్శి నియోజకవర్గానికి వచ్చాను. మా బాబాయ్ ఇక్కడికి పంపించారు. స్వల్ప తేడాతో ఓడిపోయినా నన్ను అందరూ మీ ఇంటి అమ్మాయిగా ఆదరించారు. నేను ఆ మీరు మీ ఆదరణ, మీ అభిమానం నేను ఎప్పటికీ మర్చిపోను. అంతకుమించి ఎక్కువ కష్టపడి పనిచేద్దామని నిర్ణయించుకున్నాను. కల్లూరు గ్రామంతో మా కుటుంబానికి ఒక అనుబంధం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఏడులో పాపారావు అంకుల్ గారు బై ఎలక్షన్ టైంలో మా తాతయ్య ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు నాగం జనార్దన్ గారు అబ్జర్వర్గా ఉన్న ప్రాంత ప్రజలకి కరెంటు సమస్య ఉంది, కరెంట్ లేదని అప్పుడు తాతయ్య గారు ఇక్కడ కరెంట్ వేయించారు. మళ్ళీ అదే గ్రామానికి వోల్టేజ్ సమస్యలు వస్తే ఇప్పుడు మా బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ గారు సబ్ స్టేషన్ ఏర్పాటు చేయడం, అప్పటి నుండి ఇప్పుడు దాకా గ్రామానికి ఎప్పుడు కూడా మా కుటుంబం అందుబాటులో ఉంటూ కృషి చేస్తూనే ఉన్నాం గ్రామ అభివృద్ధి కోసం. సుపరిపాలనలో తొలి అడుగు. ప్రజలు ఎలా అయితే గత ఐదేళ్ల విధ్వంసం చూసి నాయకత్వం మారాలి, మంచి నాయకులు రావాలి అని ఆశపడ్డారో, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, ఎలక్షన్ టైంలో ఇచ్చిన హామీలను, ఆర్థిక పరిస్థితులు ఎంత ఇబ్బంది ఉన్నా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ముందుకెళ్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు నిరంతరం రాష్ట్ర అభివృద్ధి కోసం కష్టపడుతున్నారు. పెన్షన్ ఇచ్చిన మాట ప్రకారం మొదటి నెలలోనే మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేశారు. ప్రతి సంవత్సరం పెన్షన్ కోసం ముప్పై మూడు వేల కోట్ల ఖర్చు పెడుతున్న ఏకైక రాష్ట్రం దేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం. అంటే సంక్షేమం ఏ స్థాయిలో జరుగుతుందో మీరందరూ దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అన్నా క్యాంటీన్లు, పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు అన్నీ స్టార్ట్ అయ్యాయి. ప్రజలు ముందు ప్రశాంతంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. దీపం టూ పథకం కింద గ్యాస్ సిలిండర్లు అందజేస్తున్నారు. తల్లికి వందనం ద్వారా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అందరూ చదువుకోవాలని తల్లికి వందనం అందిస్తున్నారు. రేపు ఆగస్ట్ పదిహేనుకి మహిళలకు ఉచిత బస్సు ఇవ్వబోతున్నారు.